హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ సతీష్. ఈరోజు ఒక విషయం మీతో డిస్కస్ చేయాలని ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. మామూలుగా ఇప్పుడు చూస్తే మార్కెట్ ప్లేస్లో ఎక్కడ చూసినా అందరూ యూట్యూబ్లో ఎక్కువ శాతం ఎవరు చూసినా law of attraction, law of attraction అదే సబ్జెక్ట్ పట్టుకుని అందరూ తల తల వాళ్ళకు తోచింది వాళ్ళకి చెప్తున్నారు. నిజంగా లా ఆఫ్ అట్రాక్షన్ అనేది పనిచేస్తుందా? లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా మనం డబ్బు సంపాదించగలమా అని నేను అడిగితే ఖచ్చితంగా సంపాదించగలము. కాకపోతే దానికి ఒక ప్రాసెస్ అనేది ఉంది. ఆ ప్రాసెస్ మనం ఫాలో అయితే కానీ లా ఆఫ్ అట్రాక్షన్ అనే సబ్జెక్ట్ ద్వారా మనం డబ్బు సంపాదించలేము. సో మనకు డబ్బు కావాలి అనుకున్నప్పుడు నిరంతరం ప్రతి క్షణం మనం డబ్బు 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 గురించి ఆలోచించాలి. డబ్బు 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 వచ్చింది అన్న భావంతో మనం జీవించాలి. అప్పుడే ఆ డబ్బు అనేది మనకు రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా వస్తుంది. Thank you.